तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाये तव जय गाथा। जनगण मंगलदायक जय।
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆలేరుకు ఒక గొప్ప కీర్తి తెచ్చినటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత, మా నియోజకవర్గం ఆలేరుకు సంబంధించినటువంటి మల్లేశన్న గారు మరొక చరిత్ర సృష్టించి, ఏదైతే మల్లేశన్న జీవిత చరిత్రను తీయడం వల్ల దాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ అవార్డు ఇవ్వడం, అది మా ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మా మల్లేశన్న రావడం చాలా సంతోషం. ఆలేరు కీర్తిని ఇవాళ రాష్ట్ర స్థాయిలో నిలబెట్టినటువంటి మా మల్లేశన్న గారి ప్రభుత్వం నుంచి అన్ని విధాల అండదండలతో పాటు ఇంకా రికార్డుల స్థాయిలో ఇంకా అవార్డులు రావాలి. ఇంత మంచి వ్యక్తికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించినటువంటి ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి, మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇది మా ఆలేరు విజయంగా అభినందిస్తూ, నిజంగా కూడా మల్లేష్ అన్న గతంలో పద్మశ్రీ అవార్డుతో పాటు ఇలా గద్దర్ అవార్డు కూడా ఎంపిక అవ్వడం చాలా సంతోషం. ఆలేరు కీర్తిని తెలంగాణ వ్యాప్తంగా సృష్టించినందుకు మల్లేష్ అన్న గారికి తెలంగాణ ప్రజల తరఫున, ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళ కుటుంబానికి శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఇంకా ఆలేరుకు పేరు ప్రతిష్ట వచ్చే విధంగా మల్లేష్ అన్న కృషి ఉంటుందని చెప్పి ఆశిస్తూ ప్రత్యేకంగా మల్లేష్ అన్నకు అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you. కాలంలో తెలంగాణలో ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి అట్టడుగు వర్గానికి, ప్రతి గడపకు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేయాలనే లక్ష్యంతో రైజింగ్ తెలంగాణ ముందుకు పోతున్న దశంలో ఇవాళ తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకొని, అమరవీరులను స్మరించుకొని, అమరవీరుల కుటుంబాల త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ తెలంగాణలో ప్రతి రైతన్న, ప్రతి నిరుపేద, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలి. ప్రజల సంక్షేమం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన సాగుతుంది. ఈ ప్రజాపాలన ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో మొదటగా నిలిపినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. రేవంత్ రెడ్డి గారికి నిజంగా కూడా తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ రైతాంగం పక్షాన, తెలంగాణ మహిళల పక్షాన, ఆలేరు ప్రజల పక్షాన ఈ 12వ అవతరణ దినోత్సవ సందర్భంగా శుభాభినందనలు తెలుపుతూ, ఇంకా మా గౌరవ ముఖ్యమంత్రికి శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులతోటి ప్రజాపాలన విజయవంతంగా నడిపించి అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా అన్ని ప్రజలను హత్తుకొని ఇలా సంక్షేమ పథకాలు విపరీతంగా ఇచ్చే కార్యక్రమంలో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందు వరుసలో ఉండరు. భారతదేశానికే తెలంగాణ రోడ్ మోడల్గా ఉంది కాబట్టి ఈ అవతరణ దినోత్సవం సందర్భంగా మరొకసారి తెలంగాణ ప్రజలకు, ఆలేరు ప్రజలకు ధన్యవాదాలు, శుభావందనం తెలియజేస్తున్నా.